గురుకుల పాఠశాలల్లో విద్యార్థినుల వరుస ఆత్మహత్యలు కలచివేస్తున్నాయని చెప్పారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. స్టూడెంట్స్ ఆత్మహత్యలపై సీఎం రేవంత్ రెడ్డి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ఇటీవల ఆత్మహత్య చేసుకున్న ఇమాంపేట ఎస్సీ గురుకుల పాఠశాల విద్యార్థిని అస్మిత కుటుంబ సభ్యులను కవిత పరామర్శించారు. అస్మిత కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు కవిత.
బాత్రూంలో కూడా బట్టలు వేసుకుంది మేడం నా బిడ్డ. నేను వచ్చే కళ్ళు అంత పని చేసిద్దని నేను అనుకోలేదమ్మా. హాస్టల్ వల్లనే అట్టయిందమ్మా నా బిడ్డకి. ఫోన్ ఉన్నది అన్నా కూడా నేను పంపనులే, కానీ అప్ అండ్ డౌన్ ఒక నాలుగు రోజులు.
మనోధైర్యం కోల్పోతున్నటువంటి పిల్లలకు ఒకటి, తల్లిదండ్రులు దయచేసి ఎగ్జామ్స్, మార్క్స్ అన్న ప్రెషర్స్ను, మరి ఇప్పుడు విద్యాశాఖకు మంత్రివర్యులు లేరు కాబట్టి డైరెక్ట్గా ముఖ్యమంత్రి గారి కిందనే ఉంది కాబట్టి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని మేము ఆడపిల్లల తరఫున చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఒక్కసారి డిపార్ట్మెంట్ని మీరు రివ్యూ చేయండి. రివ్యూ చేసి పిల్లల ప్రాణాలు కాపాడండి. ఎందుకంటే పరీక్షలు తొందరలో వస్తాయి, మార్చ్, ఏప్రిల్, మే ఇవన్నీ కూడా రకరకాల పరీక్షలు ఉంటాయి కాబట్టి గురుకుల హాస్టల్లో ఉన్నటువంటి పిల్లల మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిందిగా కోరుతా ఉన్నాం.